మా ఫ్యామిలీ సభ్యులంతా 2000 ఇస్వీలోనే మా భార్య, మా అక్కయ్య, నా బిడ్డలు, మా తల్లిదండ్రులు అంతా దీక్ష తీసుకుని ఈ వరకును మేము బాగా బతికినాము.
దీక్ష తీసుకుంటే
మాకు అప్పుడు ఏమీ ఉండలేదు. మా పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్ చేసిండారు. ఆమె చిన్న కొడుకు జాబ్ వచ్చింది, పెద్ద కొడుకు జాబ్లా ట్రై చేస్తుండాడు. మా భార్య, మా అక్కయ్య, మా బిడ్డలు అందరూ బాగున్నాము.
Subha Vastu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామిని. ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రం మధుగిరిలో ఉన్నాము. ఈ ఫ్యామిలీ అంతా మన శిష్యులే. 25 ఏళ్ళ క్రితమే మన దగ్గర ఉపదేశం తీసుకున్నారు. మంత్రోపదేశం తీసుకున్నప్పటి నుంచి అంచెలంచెలుగా మంచి దైవభక్తితో గురుభక్తితో ఉన్నారు. ఈ పిల్లోడు అభిషేక్. ఈ పిల్లవానికి 8 ఏళ్ళ వయసు ఉన్నా
స్వామి 5 ఏళ్ళు ఉన్నాము.
5 ఏళ్ళు.
5 ఏండ్ల వయసులోనే గురుపదేశం తీసుకొని ఈనాడు 24 ఏండ్లు, ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయింది.
24 ఏళ్ళు స్వామి. డిగ్రీ చదివి ఉంటాడు స్వామి. కంప్లీట్ అయింది స్వామి.
ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నాడు. తొందరలోనే ఉద్యోగం వస్తుంది. వీళ్ళ తమ్ముడు 3 ఏండ్ల పిల్లోనికే వీళ్ళ తల్లిదండ్రులు గురువు మంత్రోపదేశము ఇప్పించి ఉండ్రి. ఆ పిల్లోడు ఇప్పుడు IT pass అయ్యి, బీటెక్ పాస్ అయ్యి జాబ్ దొరికిందా?
బీటెక్ జాబ్ సిక్కింది స్వామి. కంపెనీకి సెలక్షన్ అయింది.
కంప్యూటర్ సైన్స్లోనా?
కంప్యూటర్ సైన్స్ స్వామి, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
బీటెక్ పాస్ అయ్యి కంప్యూటర్ సైన్స్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ వచ్చింది. వీళ్ళు దేవరాజ్ అని ఈ పిల్లవాని తండ్రి, ఈమె Yashoda అని దేవరాజు గారి భార్య.
Yes.
ఈ దేవరాజు ఆ రెండో అబ్బాయి బెంగళూరులో ఉన్నాడు ఉద్యోగరీత్యా, తొందరలో వస్తాడు. ఈమె వీళ్ళ అక్కగారు ముద్దమ్మ గారు అని. ఈయమ్మ 25 ఏళ్ళ క్రితమే మన దగ్గర ఉపదేశం తీసుకొని తదనంతరం వీళ్ళందరినీ గురుబిడ్డలుగా చేసింది. 25 ఏండ్లు శ్రద్ధా భక్తులతో నేను చెప్పిన సాధనలు అయితేనేమి మంత్రాన్ని అయితేనేమి సాధించి ఒక సంవత్సరం కింద ఈమెను గురుపీఠం స్థాపించి గురువుగా ఉండమని ఆజ్ఞాపత్రం కూడా రాసి ఇవ్వడం జరిగింది. ఒకరు ఇద్దరు అయినారు కదా శిష్యులు, 5 మంది శిష్యులు కూడా ఉన్నారు.
5 మంది.
వీరితో పాటు వీళ్ళు పావగడ నాగరాజు, వీళ్ళు కూడా వాళ్ళ కుటుంబం కూడా మొత్తం మన దగ్గర శిష్యులే. ఈయన కూడా మన ఆశ్రమం తరఫున గురుపీఠం ఇచ్చినాను. ఆ గురుపీఠం ద్వారా 18 మంది శిష్యులకి మంత్రోపదేశం ఇచ్చి సాధనలు తెలుపుతూ వాళ్ళందరి ఉన్నతికి ఆయన కూడా పాటుపడుతున్నారు. గురు పరంపరలోని రహస్యమేమనగా తాను ఉద్ధరింపబడటమే గాక తన చుట్టూ ఉన్న వారిని, సన్నిహితులను ప్రతి ఒక్కరిని ఉద్ధరించడానికి లౌకిక వ్యవహారంలో ఉండే జీవాత్మను మేల్కొలిపి ఈ జీవాత్మ స్వరూపమే నీలో భగవంతుని స్వరూపమై వెలుగుతా ఉంది అని సూచనప్రాయంగా శిష్యులకి తెలియజేసి అందరినీ లౌకిక భావనల నుండి పరమాత్మ భావనల వైపు నడిపించడమే ఈ గురు మార్గం యొక్క సదుద్దేశం. వీరిలాగే కుటుంబాలు కుటుంబాలే దాదాపు ఒక 2000 మంది కుటుంబాలు మన భూమానందాశ్రమం కింద నా శిష్యులై వాళ్ళంతా కూడా మన ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో అంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ధ్యానము, జపము, సాధన చేసుకుంటూ తరిస్తున్నారు. కాబట్టి ఇలాంటి గురుమార్గంలోకి మీ మీ ప్రాంతాలలో దగ్గరలో ఉన్న ఏదైనా ఒక గురువును ఆశ్రయించి దివ్య మంత్రోపదేశమును పొంది మీరు తరించడమే కాక మీ పిల్లలు, పాపలు, బంధువులు ప్రతి ఒక్కరూ తరించడానికి మీరు మార్గదర్శకులుగా నిలవాలని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ ఇప్పుడు ఈ ఇంటి యజమాని దేవరాజు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా దేవరాజు గారిని కోరుతా ఉన్నాను.
నమస్కారము. మేము కర్ణాటక రాజ్యము తుమకూరు జిల్లా మధుగిరి తాలూకు మధుగిరి పట్టణంలో ఉన్నాము. మాది సొంతము ఎల్కూరు గ్రామము. మాకు ధనంజయ స్వాములలో 2000 ఇస్వీలో పరిచయం అయింది. మా ఫ్యామిలీ సభ్యులంతా 2000 ఇస్వీలోనే మా భార్య, మా అక్కయ్య, నా బిడ్డలు, మా తల్లిదండ్రులు అంతా దీక్ష తీసుకుని ఆ పొద్దుంటే ఈ వరకును మేము స్వాములలో సన్నిధంలో మేము శిష్యులయ్యి ఈ పొద్దుకి స్వాములు నడుచుకుంటున్నాము.
దీక్ష తీసుకుంటే
2000 ఇస్వీ నుండి ఈ వరకును మేము బాగా బతికినాము. మాకు అప్పుడు ఏమీ ఉండలేదు. మాకు స్వాములలో మాకు దీక్ష ఇచ్చినాక దైవభక్తి, ఆధ్యాత్మిక భక్తి, ఆమెట మాకి మా పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్ చేసిండారు. ఆమె చిన్న కొడుకు జాబ్ వచ్చింది, పెద్ద కొడుకు జాబ్లా ట్రై చేస్తుండాడు. మా భార్య, మా అక్కయ్య, మా బిడ్డలు అందరూ బాగున్నాము. మా ఫ్యామిలీ అంతా స్వాముల ఆశీర్వాదము. ఇంకా చెప్పాలంటే మా అక్కయ్య వాళ్ళు గురుపీఠం తీసుకున్నారు స్వాముల దగ్గర. మా అక్కళ్ళను 5 జనం శిష్యులు చేయండారు. ఇంకా మా అక్కయ్య, మేము ఫ్యామిలీ అంతా మేము ఉండే వరకును స్వామి ధనంజయ స్వాములతో శిష్యులాగా ఆశీర్వాదం తీసుకొని ఉంటామని నేను ఆశిస్తా నా మాటల్లో ముక్తాయం చేస్తున్నాను స్వామి.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, ఇది ముద్దమ్మ గారి తమ్ముడు దేవరాజు కుటుంబ సభ్యుల యొక్క వీడియో. అలాగే ముద్దమ్మ గారి ఇంకొక తమ్ముడు గోపాల్ గారు, వారు కూడా వీరి చేతిలోనే మంత్రోపదేశం పొంది వారి పిల్లలు కూడా ఆధ్యాత్మిక పరులై, జిజ్ఞాస పరులై ఈ లౌకిక ప్రపంచం నుండి పారమార్థికం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ ముద్దమ్మ గారికి కూతురు యశోదమ్మ, చిన్న కూతురు, పెద్ద కూతురు, అల్లుడు, వాళ్ళ పిల్లలు కూడా,
నాగరత్నం.
నాగరత్నమ్మ, కృష్ణప్ప,
పెద్ద కూతురు నాగరత్నమ్మ, ఆమె భర్త కృష్ణప్ప మరియు వాళ్ళ పిల్లలు, ఆ కుటుంబం అంతా కూడా వీరంతా కూడా ఒకేసారి పెద్దగా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఏర్పాటు చేసి గురు పూజ చేసి వందలాది మందికి అన్నదానం చేసి ఆ రోజు ఈ కుటుంబం మొత్తం కుటుంబం అంతా ఉపదేశం తీసుకొని, అలా కాకుండా అప్పుడప్పుడు వాళ్ళ ఎలుకూరు స్వగ్రామంలో ఉన్నప్పుడు అక్కడ ఎన్నోసార్లు గురు పూజలు చేసి తర్వాత తదనంతరము పరిణామ క్రమంలో కొంతవరకు అభివృద్ధి చెంది పల్లెల్లో ఉంటే పిల్లల చదువు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మధుగిరి పట్టణంలో చేరి ఇక్కడ కూడా వీళ్ళు real estate business and LIC ఏజెంట్గా పనిచేస్తూ తన భార్య పిల్లలను బాగా చదివిస్తూ మధుగిరిలో చాలా మందికి ఐకానిక్ పర్సన్, అంటే ఆదర్శవంతమైన జీవితం గడుపుతూ ఎంతో మందికి మార్గదర్శకంగా నిలుస్తున్నాడు. మీరు కూడా ఏదైనా ఒక గురువు ద్వారా మంత్రోపదేశం పొంది ఆధ్యాత్మిక మార్గం వైపు ప్రయాణం చేస్తూ జీవన్ముక్తులు కావాలని మరియు ఇహలోక బంధాల నుండి విముక్తులై ఆ పరబ్రహ్మ సన్నిధానంలో చేరాలని ఆకాంక్షిస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.